అధ్యక్షులు యూసఫ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మన AITUC రాష్ట్ర రథసారథులు కామ్రేడ్స్, శ్రీకుమార్ గారు చెప్పిన తర్వాత 4 లేబర్ కోడ్ల మీద మాట్లాడితే అది చప్పగా ఉంటుంది. కాబట్టి ఆయన రియల్ ట్రేడ్ యూనియన్ నాయకుడు, ఆయన మాట్లాడుతూ చెప్పాడు కదా, 9 గంటలకు వెళ్తే ఇంద్రజిత్ గుప్తారు నోటు రాసుకుంటున్నాడు. ఆయన చూశాడు, ఇన్స్పైర్ అయ్యాడు. ఇన్స్పైర్ అయ్యాడు, ట్రైన్లో ఉన్నా, ఫ్లైట్లో ఉన్నా, ఇక్కడ ఉన్నా, ఎక్కడున్నా పుస్తకాలు చదువుతున్నాడు. అంటే మన లేబర్ కోడ్ చదువుతున్నాడు కాబట్టి అంత నాలెడ్జ్ వచ్చింది దానికి. అట్లాగే ఆయన చూసి మనందరూ ఇన్స్పైర్ కావాలి. శ్రీకుమార్ గారు చెప్పినటువంటి విషయాలు ఒకసారి మనం ఆలోచన చేస్తే ఎందుకు చేస్తుంది గవర్నమెంట్ అనేది మనకు అర్థమవుతుంది. ఈ గవర్నమెంట్ ఎవరి గవర్నమెంటు? ఒక చిన్న విషయం చెప్తా. కాంట్రాక్ట్ లేబర్ అబాలిషన్ యాక్ట్ చేసేటప్పుడు ఈ దేశంలో దోపిడీ, బానిసత్వాన్ని నిషేధించడం జరిగింది. ఇంకా కాంట్రాక్ట్ లేబర్ ఉండటానికి వీల్లేదు అంటే ఈ యాజమాన్యాలు, ట్రేడ్ యూనియన్లు వాదోపవాదాలు చేసుకున్న తర్వాత పార్లమెంట్లో ఒక కమిటీ వేశారు, ఫిరోజ్ గాంధీ కమిటీ. ఆ కమిటీ రికమెండేషన్ మీదే మనకి పార్లమెంట్లో చర్చ, యూనియన్లతో చర్చ జరిగిన తర్వాత అది రావటం జరిగింది. దాని గురించి కామ్రేడ్ చెప్పాడు, నేను ప్రత్యేకించి చెప్పను. మనకు ప్రతి చట్టం వెనక ఓ పెద్ద పోరాటం, పోరాటంలో అనేకమైన సమీక్షలు, తర్వాత చట్టం చేయటం జరిగింది. ఇప్పుడు వేజెస్ యాక్ట్ చేశాడు. వేజెస్ యాక్ట్లో జీతాల చట్టం సరే ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పటి వరకు ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది పక్కన పెడితే కెమికల్ కంపెనీలో చేసే వాళ్ళకి ఏ రకంగా ఇవ్వాలి, అట్లాగే ఆర్డు సన్లైట్లో పనిచేసే వాళ్ళకి ఏ రకంగా ఇవ్వాలి, అవుట్సోర్స్లో పనిచేసే వాళ్ళకి ఏమి ఇవ్వాలి, అంటే అవుట్డోర్లో పనిచేసే వాళ్ళకి ఏ రకంగా ఇవ్వాలి, ఇండోర్లో పనిచేసే వాళ్ళకి ఇవ్వాలి, ఇండోర్లో కూడా హెల్త్ ఎక్స్పోజ్ అవుతున్న వాళ్ళకి ఏ రకంగా పర్సంటేజ్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా లేబర్ అది వేజెస్ యాక్ట్లో ఇన్కార్పొరేట్ చేస్తున్నాయి. అట్లా ప్రతి యాక్ట్లోనే ఇవన్నీ కలిపేసి ఒకటే యాక్ట్ వేజ్ యాక్ట్ చేశాడు. ఏంటి దాని అర్థం? దాని అర్థం ఏంటంటే మీరందరూ కూడా చెప్పింది వినాలి, వినకపోతే పంపిస్తాం, బయటికి పంపిస్తాం. అంటే యూజ్ అండ్ త్రో సిస్టమ్ అన్నట్టు ఆ సిస్టమ్ ఉన్నది. ఇదంతా కూడా ఒక్కసారి అర్థం చేసుకోండి. గతంలో ఉన్నటువంటి పాలకులు, గతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన గోడు విని ఎంతలో కొంత నేను సంపాదించే దాంట్లో కొంతైనా వీళ్ళకి ఇవ్వకపోతే తిరుగుబాటు వస్తుందని కొంత సవరించడం అనేది జరిగింది. మన చరిత్ర అంతా బానిస చరిత్ర అంతా బానిస సమాజం దగ్గర చూస్తే పని చేయడానికి కార్మికుడు కావాలి, కార్మికుడు కావాలి కాబట్టి మనం బతకడానికి వాళ్ళు జీతాలు ఇస్తా ఉన్నారు. అంతే తప్పితే మనం సుఖంగా ఉండటానికి మాత్రం జీతాలు ఇవ్వట్లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అదే. నేను కొన్ని యూనియన్లో, ప్రైవేట్ ఇండస్ట్రీలో యూనియన్ పెడతాం, ఎన్ని అగ్రిమెంట్లు చేసినా కానీ మినిమం వేజెస్ దాటుతుంది. ఏంటంటే అదే సిస్టమ్, మా దగ్గర లేదు కదా, ఇన్కమ్ లేదు కదా, మా దగ్గర సర్ప్లస్ లేదు కదా అంటారు. ఈ సిస్టమ్ ఏదైతే ఉందో కొత్తగా వచ్చే దాంట్లో అన్నీ కూడా ఎందుకు మోడీ చేశాడు? మోడీ కాదు పరిపాలన చే గోముఖ వ్యాఘ్రం. ఓకే, మోడీ మంచి మాటలు చెబుతాడు, తీయటి మాటలు చెబుతాడు, గోతులు తవ్వుతాడు. ఈ దేశాన్ని నడిపించేది మోడీ కాదు. ఈ దేశాన్ని ఆర్థికంగా పారిశ్రామికంగా నడిపించేది ఆదాని అంబానీ లాంటి పారిశ్రామికవేత్తలు. రాజకీయంగా నడిపించేది ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్. ఈ రెండింటిని కూడా కలిపి చూస్తే మనకి భవిష్యత్తు ఉండదు. ఇక్కడ మనందరం కూర్చున్నాం, ఏ కులం ఏ మతం ఏ ప్రాంతం అనేది మనకు తెలియదు, మనకు ఒకటే తెలుసు, మన శ్రమను దోపిడీ చేసుకుంటున్నాడు. ఆ దోపిడీ వ్యతిరేకంగా మనం పోరాటం చేసి సాధించుకున్నటువంటి చట్టాల్ని నిర్వీర్యం చేస్తున్నారు కాబట్టి ఆ చట్టాలను రక్షించుకోవాలి, ఆ కోడ్ను రద్దు చేయాలని మనం ఒక ఐక్యంగా ఇక్కడికి వచ్చాం. అదే రాజకీయంగా చూస్తే ఆర్ఎస్ సిద్ధాంతం ప్రకారం కులం కులమే, మతం మతమే, ప్రాంతే ప్రాంతమే, అదే సిస్టంలో తీసుకెళ్లే పరిస్థితి. ఈ చట్టాలు తీసుకొచ్చారంటే దాని అర్థం దోపిడీ నిర్విఘ్నంగా సాగడం అనేది, దోపిడీకి తెర లేపడం అనేది, వాళ్ళ ఇష్టారాజ్యంగా దోపిడీ చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ దేశంలో ఉన్న సంపద అంతా కూడా ఆదాని అంబానీ ఇతరులకు అందరికీ దోచిపెట్టే పరిస్థితి. నేను ఒక్కటే మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, మనందరం చైతన్యవంతం కావాలి. ఆదాని ఎవరు, అంబానీ ఎవరు, ఇద్దరు కూడా హిందువులే కదా. ఆదాని అంబానీ దగ్గర పనిచేసిన హిందువులకి ఎక్కువ జీతం, ముస్లింకి తక్కువ జీతం, క్రిస్టియన్కి తక్కువ జీతం ఇస్తున్నాడు అన్నది ఒక్కసారి అడుగుతా ఉన్నాం. మోడీ చెప్పవా, మాలో కార్మికుల్లో హిందూ ముస్లిం అనేది మతం లేదు. గాంధీ గారు ఏం చెప్పాడంటే, ఈ దేశంలో పరిశ్రమలు ఉండాలంటే కార్మికులు ఉండాల్సిందే, పెట్టుబడిదారు లేకపోయినా పర్లేదు అన్నాడు. అందుకనే గాంధీని భూస్థాపితం చేస్తున్నారు. గాంధీ పేరుతో వచ్చినటువంటి చట్టాలు కూడా భూస్థాపితం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి కార్మికులకు విలువ లేనటువంటి పరిస్థితి తీసుకొస్తున్నాడు. కాబట్టి ఇందాక మా బాలరాజు గారు చెప్పినట్టుగా అనేకమైనటువంటి సమ్మెలు చేశాం. అనేకమైనటువంటి సమ్మెల్లో ఇదే ప్రధానమైతే ఈ దేశ సంపదలో మాకు కూడా హక్కు ఉంది, మాకు కూడా సమానమైనటువంటి న్యాయమైనటువంటి వాటా కావాలన్నది ఒకటి. ఈ కొత్తగా వచ్చినటువంటి చట్టాలు లేబర్ కోడ్ లేదు రద్దు చేయాలని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. డిమాండ్ చేయకుండా చేస్తున్నప్పటికి కూడా ఓ పక్కన మనం ఉద్యమాలు చేస్తున్నాం, లక్షల మంది కోట్ల మంది పాల్గొంటున్నారు. అయినా కానీ ప్రభుత్వం ఒంటెద్దు పోకడతో అది అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 10 కేంద్ర కార్మిక సంఘాలతో పాటుగా మనకు అన్నం పెడుతున్నటువంటి రైతు సంఘాలు కూడా కలిసి, రైతు సంఘాలు కార్మిక సంఘాలు కలిసి దగ్గర దగ్గర గత 5-10 సంవత్సరాల నుంచి ఈ కేంద్రం తెచ్చేటట్టు చట్టాలు మనకి ఎట్లయితే లేబర్ కోడ్లు తెచ్చారో వాళ్ళకు కూడా 3 రైతు చట్టాలు తీసుకొచ్చాడు. ఆ 3 రైతు చట్టాలతో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మన ఇద్దరం కలిసి ఈ దేశాన్ని రక్షించాలి, దేశంలో ఉన్నటువంటి కష్టజీవులను రక్షించాలి, ఈ కేంద్రంలో ఉన్నటువంటి మోడీకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని పోరాటాలు నడుపుతున్నారు. రేపు ఫిబ్రవరి 22వ తారీఖున కూడా మరొకసారి భారతదేశ వ్యాప్తంగా 12వ తారీఖున దేశవ్యాప్తంగా మనం సమ్మె చేయబోతున్నాం. ఆ సమ్మెలో కార్మిక సంఘాలతో పాటుగా రైతు సంఘాలు కూడా పాల్గొంటున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక రేపు జరగబోయేది ఒక్క నిమిషం చెప్పి విరమిస్తా. నిన్న కాక మొన్న నాచారం ప్రాంతంలో ఇదే హైదరాబాద్లో గార్మెంట్స్ కంపెనీ ఉంది, అన్ని ఎక్స్పోర్టే, ఇక్కడేం లేదు, అన్ని ఎక్స్పోర్టే. దాంట్లో పనిచేసేటువంటి మహిళలందరూ కూడా 2000 మంది, యూనియన్ లేదు, జీతాలు పెరుగు, బోనస్ రాదు, టైమింగ్స్ లో యూనియన్స్ టాయిలెట్స్కి వెళ్తే కూడా రిక్షాలు. ఇలాంటి పరిస్థితులు 10 సంవత్సరాల నుంచి ఓర్చుకుని ఓర్చుకుని ఓర్పు నశించి సమ్మె చేశారు. మొన్నటి రోజున అందరూ సపోర్ట్ చేశారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా మద్దతు తెలిపినాం. ఆఖరికి సమझौता ఈ మార్చి తర్వాత ఏప్రిల్ నుంచి వాళ్ళకి న్యాయమైనటువంటి జీతాలు, చట్ట ప్రకారం ఉన్నటువంటి లీవులు, చట్ట ప్రకారం ఉన్నటువంటి బోనస్ ఇస్తామని యాజమాన్యం ఒప్పుకునే అగ్రిమెంట్ జరిగింది. ఇంకొక విషయం మీకు గుర్తు చేస్తా, బెంగళూరులో ఇదే గార్మెంట్ కంపెనీ దగ్గర దగ్గర 7-8 సంవత్సరాల క్రితం పిఎఫ్ మీరు విత్డ్రా చేసుకోవడానికి వీల్లేదు అంటే భారతదేశంలో ఎవరు స్పందించలే, ఏ యూనియన్ సమ్మె చేయలే. బెంగళూరులో ఉన్నటువంటి దగ్గర దగ్గర 10,000 మంది గార్మెంట్ కంపెనీలో పనిచేసేటువంటి మహిళలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళకి యూనియన్ లేదు.
రోడ్డు మీదకి వచ్చి మా పిఎఫ్ మాకు ఇవ్వాల్సిందే, లేకపోతే మేము ఒప్పుకునే పరిస్థితి లేదంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం రోడ్డు మీదకి వచ్చి వాళ్ళకు వాగ్దానం చేసి రోడ్డు మీద ఉన్నటువంటి కార్మికులందరూ కూడా లోపలికి తీసుకెళ్ళినట్టు పరిస్థితి యూనియన్ లేకపోయినా కూడా జరుగుతుంది అని మీకు తెలియజేయడానికే నేను ఈ విషయం చెప్తున్నా. ఇంకొక విషయం, యూనియన్ ఎన్ను కూడా ఉంటే కూడా అణగదొక్కుతాం అని ఎవరైనా అనుకుంటే ఎంఎన్ఆర్లో పక్కనున్న రాష్ట్రం మనకున్నదే, అక్కడ ఒక బ్రిక్స్ కంపెనీ, పెద్ద కంపెనీ, ఎక్స్పోర్ట్ చేసే కంపెనీ, టైల్స్ తయారు చేస్తుంది. ఆ కంపెనీ ఇట్లాగే ఇబ్బంది పెడితే యూనియన్ పక్కన పెట్టి కార్మికులందరూ రివర్స్ అయ్యి అక్కడ ఉన్నటువంటి విధ్వంస కార్లు తగలబెట్టారు, కంపెనీని తగలబెట్టారు. ఆ తగలబెట్టే దాంట్లో ఎండి కూడా తగలబడిపోయాడు. నేను ఒక్కటే అడుగుతున్నా కేంద్ర ప్రభుత్వాన్ని, నేను ఒక్కటే అడుగుతున్నా కేంద్ర ప్రభుత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి పెట్టుబడిదారులే, మీకు అలాంటి పరిస్థితి రావాలో? ఈ ట్రేడ్ యూనియన్ చరిత్రలో బానిస వ్యవస్థ ఉన్నప్పుడు దండి ఉద్యమం అనేది జరిగింది. ఆ దండి ఉద్యమం ఏంటంటే, ఏదైతే నాకు నష్టం జరుగుతుందో అది పరిశ్రమల్లో ఈ మిషన్స్ మూలంగా నాకు వస్తుంది, యంత్రాల మూలంగా వస్తుందని యంత్రాలు పగలబట్టి పారిపోయేవాళ్ళు, మళ్ళీ కంపెనీకి వచ్చేవాళ్ళు కాదు. ఆ రకంగా జరిగితే యాజమాన్యమే పిలిచి మాకు యూనియన్ ఉన్నాయి, సంప్రదింపులు చేద్దాం, ఎంతో కొంత మేము కూడా ఇస్తాం. దండి ఉద్యమం నుంచి మళ్ళీ దండి ఉద్యమం రాబోతుంది, కాబట్టి మోడీ అని చెప్పడానికి నేను ఈ విషయం చెప్తున్నా. భవిష్యత్తు పోరాటాల్లో మనందరం పాల్గొందాం. మన గురించి కాదు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక ట్రేడ్ యూనియన్ కాకుండా కామ్రేడ్ శ్రీకుమార్ గారు ఈ సమాజాన్ని మార్చాలి, సమాజంలో దోపిడీ ఉండడానికి లేదు, న్యాయమైనటువంటి వ్యవస్థ ఉండాలని జీవితాన్ని అంకితం చేసి పనిచేశారు, చేస్తున్నారు. అలాంటి వాళ్ళమే మనందరం కూడా, మీరు కూడా అలాంటి వాళ్ళే. మనకేమొస్తుందని కాదు, మన పక్కన ఉన్నవాడికి ఏం నష్టం జరుగుతుంది, మన రాజ్యాంగం ఏమైనా హక్కులు కల్పిస్తుంది, ఆ రాజ్యాంగం మసిపూసి మారేడుకాయ చేస్తున్నాడు మోడీ, ఏం చేస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. ప్రజలకు అర్థమయ్యేటట్టు ఈ దేశంలో దోపిడీ లేని సమాజం నిర్మించడానికి మనందరం కూడా కంకణ బద్దులు కావాలని మీకు విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.